పేరు పర్వీన్ అండి. నేను ఇక్కడ వేలేరు వాసిని, వేలేరులోనే ఉంటాను. మా మామయ్య పేరు మహబూబ్ అలీ. మా మామయ్య తన కొడుకులకు నలుగురికి పంచిచ్చిన భూమి అండి ఇది. నలుగురికి పంచిచ్చిన తర్వాత మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మిగిలిన ఇద్దరు కూడా మాకే అమ్మారు. మాకే అమ్మిన తర్వాత మేము ఇల్లు కట్టుకున్నాము. ఒక దాంట్లో ఇల్లు కట్టుకునేటప్పుడు బత్తుల జ్యోతి అనే వాళ్ళు కేసు పెట్టారు మా మీద. కేసు పెడితే మేము కోర్టు ద్వారా కోర్టుకు వెళ్ళాము. మా కాగితాలను చూపించాము. మేము ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాము, ఇల్లు కట్టుకున్నాము. ఇప్పుడు ఇంకో సైడ్ ఉన్న ల్యాండ్లో కూడా ఆమె వచ్చి దౌర్జన్యానికి పాల్పడుతుంది, మమ్మల్ని కట్టనీయకుండా చేస్తుంది. మాకు పర్మిషన్ లెటర్ ఉంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మీ కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ కూడా కట్టుకోవడానికి తీసుకొచ్చుకున్నాం. అయినా ఆమె ధిక్కరిస్తుంది. మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చామండి చాలాసార్లు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఆమె అసలు పోలీస్ వాళ్ళు మందలించినా కానీ అసలు వినట్లేదు. వినకుండా మా మీదకి దౌర్జన్యానికి వస్తుంది. అంతా గోడ కూలగొట్టింది. ఒకసారి గోడ కూలగొడితే మళ్ళీ వెళ్ళాము పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ పిటిషన్ ఇస్తే వాళ్ళు కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేస్తే గొడవ గొడవ చేసింది. గొడవ గొడవ చేసిన తర్వాత మీరు కట్టుకోండి అమ్మ, మీ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా అని పోలీస్ వాళ్ళు చెప్తే మేము మళ్ళీ వచ్చి కట్టుకున్నాము. కట్టుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ అదే విధంగా వస్తుంది, గొడవ పెడుతుంది, మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. మాకు న్యాయం కావాలండి, మాకు న్యాయం చేయండి. మాకు ఎన్ని కాగితాలు ఉన్నా కానీ మేము కోర్టు ద్వారా అన్నీ తెచ్చుకున్న తర్వాత కూడా మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? మాకు న్యాయం చేయండి ప్లీజ్. మీకు ఇది మేము ఎవరిది కబ్జా చేయలేదండి. మా మామయ్య నుంచి మాకు వచ్చిన భూమి ఇది. మా మామయ్య నుంచి మాకు వచ్చిన భూమి. మేము ఎవరి దగ్గర మేము ఇది చేయలేదు, తీసుకోలేదు, దౌర్జన్యాన్ని పాల్పడలేదు, కబ్జా చేయలేదు. మా భూమిలో మేము కడుతుంటే వచ్చి ఆపుతున్నారు. వాళ్ళు వచ్చినా కానీ 10-15 మందితో వస్తుంది ఆమె, ఒకరిద్దరితో వస్తలేదు.
ఆపేది ఎవరు?
బత్తుల జ్యోతి, బత్తుల జ్యోతి, బత్తుల శ్రావణి, బత్తుల వెంకటరాజు, వీళ్ళు ముగ్గురు ఇంకా వాళ్ళ అనుచరులను తీసుకొస్తుంది. మమ్మల్ని భయభ్రాంతులు చేస్తుంది. మేము బతకాలా చావాలా చెప్పండి? మాకు మేము ఇలాంటి కేసులు ఈ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ తిరిగింది లేదు, చేసింది లేదు. మాకు ఇది ఫస్ట్ టైం. మేము ఇంట్లోకి వెళ్ళి బయటకు రావడం కూడా మాకు ఫస్ట్ టైం ఇది. మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు?
మీరు ఏదన్నా న్యాయం చేయండి మాకు.
న్యాయం చేయండి మాకు న్యాయం చేయండి.
ఇప్పుడు 3 నెలలు అవుతుంది. 3 నెలల కంచి ఇదే సతాయించుడు.
3-4 నెలల నుంచి మమ్మల్ని సతాయిస్తుంది.
సిమెంట్ ఆగమైతుంది, మేస్త్రీలు ఆగమైతాండ్రు, మేము ఆగమైతాను, ఇదే అవుతుంది.
మాకు ప్రతిరోజు లాస్ అవుతుంది, ప్రతిరోజు లాస్ అవుతుంది. మమ్మల్ని ఎందుకు లాస్ చేస్తున్నారు ఇట్లా? కావాలనా ఏమన్నా చేయడానికా?
నిన్న ఏం జరిగిందా? పొద్దున.
నిన్న ఆల్రెడీ గోడ కడుతుంటే బత్తుల జ్యోతి వచ్చింది. బత్తుల జ్యోతి, శ్రావణి, వెంకట ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చిన తర్వాత గోడ కూల కొడితే వచ్చి స్టార్ట్ చేసింది. తీసిరి తీసిరి అని మాట్లాడింది. మాట్లాడితే మేము 100కి ఫోన్ చేసిన. ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. కానిస్టేబుల్ ఏమన్నారంటే, బత్తు జ్యోతి ఇది నీకు కరెక్ట్ కాదు, నీ దగ్గర పేపర్స్ ఉంటే సార్తో మాట్లాడు అంటే నా దగ్గర పేపర్ ఉన్నాయా లేవా అని గట్టి చెప్పినా కానీ వినలేదు. ఇంతలోనే పెద్ద మనిషి అయినా ఇప్పుడు సలీం మామూలుగా ఏం జరుగుతుందని మామూలుగా చూడడానికి వచ్చింది కదా. ఈ ఇద్దరు కానిస్టేబుల్ ఏం చేశారు, సలీంని అడిగారు. సలీం మరి ఈయనకు యాకూబ్ పేపర్లు ఉన్నాయా లేవా అని అడిగారు. వాళ్ళకు ఉన్నాయి, ఈమె జ్యోతికి లేవు అని మాట్లాడాడు. జ్యోతి ఏం చేసిందంటే ఇక తిట్టు స్టార్ట్, నువ్వు నాకు లేవని చెప్తావా అని అడిగితేనే వాళ్ళ భార్య అన్నది. భార్య అయినాక నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు లంజముండా అని ఆ నుంచి ఏం చేసింది, ఆ మట్టి తీసి సలీం మీద వేసింది. సలీం మీద వేసిన తర్వాత వాళ్ళ భార్య వచ్చి నా మగుని అంటావా అని చెప్పేసి వాళ్ళకు చిన్న అంటే తోపుసులాట అయింది. అది అందరూ తెలిసిన విషయమే. ఇది కావాలని రెచ్చగొట్టింది బత్తుల జ్యోతి.
ఎందుకు
ఎవరు రెచ్చగొట్టారు?
దీనివల్ల దీనికి సలీం కానీ సద్దాం కానీ ఈ ల్యాండ్ నాది, వాళ్ళకి సంబంధం, దీనికి సలీం కానీ సద్దాం కానీ ఈ భూమి విషయంలో ఆయనకి సంబంధం లేదు.
ఎగ్గుతారు ఇట్లా? వాళ్ళకి సంబంధం లేదు వాళ్ళకి.
రాజకీయ పరంగా ఆమె దళిత బంధువు, నేను దళిత అని చెప్పేసి దౌర్జన్యం దిగుతుంది.
సంబంధం లేకుండా ఆయన వచ్చి మీ ఫీల్డ్ మీదకి వచ్చి ఆమెను ఎట్లా కొడతాడు?
ఎవరు మేము
మామూలుగా అందరూ వచ్చినట్టుగానే వచ్చే ఏదో గొడవ
వాళ్ళ అట్లా
మామూలుగా అందరు వచ్చినట్టు వచ్చింది అంతేం లేదు.
జరుగుతుందని, గొడవ జరుగుతుంది ఏంటిది అని అందరూ వచ్చినట్టుగానే
ఆడ
అందరు వచ్చిండ్రు.
మామూలుగా వచ్చింది అంతే, ఆడి కావాలని రాలేదు.
మామూలుగా అతను కూడా వచ్చిండు.
వాస్తవానికి నేను కూడా ఫోన్ చేయలేదు, రమ్మని లేదు. ఆల్రెడీ అందరు జమ కొడితేనే బ్రష్ చేసుకుంటే ఇటుకు వచ్చింది అన్నాడు. వచ్చిన తర్వాత ఏంది అని అడిగితే ఇద్దరు కానిస్టేబుల్ ఏం చేశారంటే ల్యాండ్ అయిపోతుందని అడిగిండు. సలీంను అడిగేసరికి యాకూబ్ ల్యాండ్ అని చెప్పిండు. అందులోనే లొల్లి చాలా అయింది. ఇది సలీం కానీ సద్దాం కానీ ఎలాంటి సంబంధం లేదు, నా జాగా. ఇంతకుముందు కూడా సేమ్ ఇలా జరిగింది.
ఇలానే లొల్లి జరిగింది, గొడవ జరిగింది.
జర మాకు న్యాయం చేసేటట్టు చూడుండ్లయ్యా.
న్యాయం చేయండి మాకు.
మాకు 3 నెలలు అవుతుంది, మా బిడ్డను సతాయిస్తాను. 3 నెలల కాంచి మేము లేని వాళ్ళం, మేము ఉన్న మహారాజులం కాదు, మేము లేని వాళ్ళం, రైతులం మేము. జర కష్టపడి పనిచేసేటోళ్ళం మేము.
ఏ కూలిగా చేసి సంపాదించుకుంటూ వచ్చిన ఇదివరకు కాలు రెక్కలు లేకుండా అయితే శంకరమ్మ దగ్గర.
జర మాకు న్యాయం చేయండి.